ఎన్టీపీసీ యాజమాన్యం బూడిద రవాణాలో పారదర్శకతను పాటించాలని బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి డిమాండ్ చేశారు. మంగళవారం ఉదయం ఎన్టీపీసీ కృష్ణానగర్లో బీఆర్ఎస్ నాయకులతో కలిసి కౌశిక హరి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. బూడిదను ఉచితంగా ఇటుక బట్టీలకు ఇవ్వాల్సి ఉండగా స్థానిక ఎమ్మెల్యే లోడింగ్కు డబ్బులు వసూలు చేయిస్తూ అక్రమ దందాను కొనసాగిస్తున్నారని ఆరోపించారు. ఈ దందాలో ఇటుక బట్టీలకు బూడిద కొనడం ఆర్థిక భారంగా మారిందని అన్నారు. స్థానిక నినాదం ప్రచారానికే పరిమితమైందని, బూడిద లోడింగ్ చేసే బండ్లు అన్ని నేషనల్ బండ్లని సూచించారు. బూడిద రవాణాలో స్థానిక వాహనాలకు అవకాశమే లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు రెండు వేల లారీలు నేషనల్ హైవే నుండే వస్తున్నాయని, వాటి స్థానంలో స్థానిక లారీలను వినియోగిస్తే దాదాపు ముప్పై వేల కుటుంబాలు బ్రతకవచ్చని తెలిపారు. ఇప్పటికైనా ఎన్టీపీసీ యాజమాన్యం, ప్రభుత్వ పెద్దలు రామగుండంలో జరుగుతున్న బూడిద మాఫియాను నియంత్రించాలని డిమాండ్ చేశారు. లోకల్ టిప్పర్లకు, లారీలకు అవకాశం కల్పించాలని, నేషనల్ బండ్ల దందాను బంద్ చేయాలని కోరారు. లేదంటే బీఆర్ఎస్ ఆధ్వర్యంలో భారీ ఉద్యమానికి శ్రీకారం చుడతామని హెచ్చరించారు.
ఏదైతే గత పదిహేను రోజులకెళ్ళి కూడా మన ప్రాంతంలో హాట్ టాపిక్గా నడుస్తుంది. అదేవిధంగా గత కొన్నేళ్ళుగా బూడిద వ్యాపారం ఎన్టీపీసీల కొంతమంది కుమ్ముక్కై నడిపిండ్రు. వాళ్ళ వారసత్వంగానే ఇవాళ ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే బూడిదల అవినీతిని నిర్మూలన చేస్తా, ఆర్ఎఫ్సిఎల్ నిర్మూలన చేస్తా, ఓసీ పైన బొందలగడ్డ కాకుండా ఓసీ పైన ఆపుతా అని అడ్డగోలు హామీ ఇచ్చినటువంటి ఈ ప్రాంత గౌరవ గెలిచిన గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఆధ్వర్యంలో ఇవాళ బూడిది అనేది అంతా రిటైలర్. అప్పుడు చిన్న చిన్నగా దోపిడీ ఉంటుండే, కాంట్రాక్టర్లు వాళ్ళు వీళ్ళు దొంగతనం జరిగి అని. ఇప్పుడు అట్లా లేదు. హోల్సేల్గా వీళ్ళందరినీ కొట్టేసి పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉన్నది. గత పదిహేను రోజులకెళ్ళి పేపర్లలో మారుమవుతుంది. పేపర్లలో వచ్చినాకనే మేము మాట్లాడగలుగుతాం. ముఖ్యంగా ఏంటంటే ఎన్టీపీసీ ఏదైతే టెండర్లు పిలుస్తూ ఉందో దాంట్లో కూడా ఒక పారదర్శకంగా లేకుండా, ఒక క్రమ పద్ధతి లేకుండా నేషనల్ హైవే వాళ్ళకేమో ఒక ఎనభై వేల రూపాయలు ఒక లారీకి ఇచ్చి నేషనల్ హైవే కాడ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. వారు మా దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ లోకల్ క్యాష్ వాళ్ళకేమో ఖరీదుకు కొనుక్కపోయి లోడింగ్ పేరు మీద వేల రూపాయలు కట్టి ఇటుకబట్టే వాళ్ళకు పంపే ప్రక్రియ నడుస్తుంది. ఒకరికేమో డబ్బులు ఇచ్చి వాళ్ళ ఇంటికాడ పంపుతుంది, ఇంకొకరికేమో పెద్ద ఎత్తున డబ్బులు ఎన్టీపీసీ తీసుకొని ఇక్కడ దళారులు తీసుకొని బట్టీలకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకోవైపు ఇక్కడ ఉన్నటువంటి భూ నిర్వాసితులు కావచ్చు, ఈ గ్రామంలో నివసిస్తున్నటువంటి నిరుద్యోగులు కావచ్చు, అనేక ఏళ్ళుగా లారీలు కొనుక్కొని వాళ్ళ లారీలు నడవని పరిస్థితి. టిప్పర్లు దాదాపు మన దగ్గర వాళ్ళ వాళ్ళ బ్రతుకు ఆగమాగం అయిపోతుంది.
ఒక పక్క గోదావరిఖనిల లారీలు లైన్ బండ్లు ఉంటాయి. దీన్ని దయచేసి గమనించండి. ఇక్కడ బయట లారీలు వస్తున్నాయి, రెండు వేల లారీలకు బయటికి నుంచి వస్తున్నాయి. ఇక్కడ మన రెండు వేల లారీలు ఇంటికాడ ఉంటున్నాయి. రెండు వేల లారీలకు దగ్గర దగ్గర ఒక ఏడు కుటుంబాలు బతకచ్చు ఒక లారీకి. ఈ లెక్కన పదిహేను వేల కుటుంబాలు బతకచ్చు. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా రిపేర్ చేసుకోవాలి, సరిదిద్దుకోవాలి. అవర్ ఎన్టిపిసి కూడా దీని మీద పూర్తిగా శ్రద్ధ పెట్టి ఒక పాలసీని, కొత్త పాలసీని తయారు చేసి ఫ్రీగా ఇవ్వాలి, ఫ్రీగా పంపాలి. నువ్వు రోడ్లకేమో ఫ్రీగా పంపుతావు, పైసలు ఇచ్చి పంపుతావు, మాకేమో వేల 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 రూపాయలు ధర పెట్టి మా నెత్తి మీద మేము ఎందుకు వేసుకోవాలి? ఇటుక సగం ధరకు దొరుకుతుంది. ఒక రెండు పదిహేను వేల కుటుంబాలు బతుకుతాయి లారీలు కరెక్ట్ నడుస్తాయి. పదిహేను వేల కుటుంబాలు అంటే అరవై వేల మంది బతుకుతాం. అసలే ఉపాధి లేదు. దీన్ని దయచేసి అందరు గమనించాలని, ఈ ప్రాంత పెద్దలందరూ కూడా దీని మీద దృష్టి పెట్టాలని, మంత్రులు కూడా దృష్టి పెట్టాలి, ముఖ్యమంత్రి కూడా దృష్టి పెట్టాలి. తప్పకుండా రాబోయే కాలంలో వీళ్ళు చేయకపోతే మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆందోళనలు ఉంటాయి. మా నాయకులు కూడా ఇక్కడికి వస్తారు. ఇది పెద్ద ఎత్తున ఎండగట్టే ప్రక్రియ నడుస్తుంది. మక్కాన్ సింగ్ గారికి చెప్తానా, దయచేసి ఇప్పటికైనా దీన్ని ఆపండి. ఆపకపోతే మీరు ఇన్ని రోజులు ఏవైతే పైసలు వసూలు చేసిండ్రో ఇవి కూడా రాబోయే కాలంలో మేము మీరు తిరిగి చెల్లించే విధంగా మా ప్రయత్నం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. వసూలు చేసిన పైసలు కూడా కట్టాల్సిన రోజు వస్తుంది.